నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారు అసలు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు నమ్మారు, ఎందుకు నమ్మాల్సి వచ్చింది? అసలుకి చంద్రబాబు నాయుడులో ఉన్నటువంటి విజనరీ ఏంటి? pawan kalyan గారు పదే పదే ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి ఎందుకు మాట్లాడతారు? నిజంగా ఆయన దగ్గర అంత విజన్ ఉందా అంటే నేను చెప్తాను చూడండి. హార్డ్ రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీ ఉంటాయి అన్నమాట కొన్ని. బేసిక్గా కొంతమంది సీఎంలకి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి అన్నమాట. దాంట్లో చంద్రబాబు నాయుడుకు ఉండే ప్రత్యేకత ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ దగ్గర నుంచి మొదలు పెడితే ఆయన అభివృద్ధి చేయడంలో ఆయనకంటూ ఒక ప్రత్యేకత ఉందన్నమాట. మీరు చూడండి, హైటెక్ సిటీని చాలామంది డెవలప్ చేసి ఉండొచ్చు, బట్ చంద్రబాబు నాయుడు మార్క్ కనపడుతుంది. అదేవిధంగా తెలంగాణ అభివృద్ధిలో కావచ్చు, హైదరాబాద్ సిటీ అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు పేరు ఈరోజుకి వినపడుతుంది. అదేవిధంగా అమరావతి అనే ఒక దాన్ని నిర్మించడం కోసం ఆయన చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో దాని వెనకాల చూస్తే కనుక మీరు ఆశ్చర్యపోయేటటువంటి నిజాలు ఉంటాయి. ఒకసారి అమరావతి కుదిరితే ఎవరైనా వెళ్ళరండి, అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఏంటి జరుగుతుంది, అసలుకి ఇక్కడ దానికి సంబంధించినటువంటి స్ట్రక్చర్ ఉంటుంది అనమాట క్లియర్గా, అంటే బ్లూ మ్యాప్ లాగా ఒకటి ఉంటుంది అనమాట. ఒకసారి వెళ్ళండి, వెళ్ళి చూడండి, మీకు తెలుస్తుంది చంద్రబాబు విజన్ అంటే ఏంటనేది. ఇప్పుడు ఏపీలోకి ఏకంగా భారీ స్థాయి పెట్టుబడులు, వేల సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా వ్యూహరచన చేసినాడు అనమాట. ఇది నేనేదో మీకు మీ ముందు మాటలు గారడి ఉంచడానికి కాదు, గ్రౌండ్ రియాలిటీ మాట్లాడుతున్నా. నేను అబద్ధాలు చెప్పే ప్రయత్నం అయితే చేయను. ఇక్కడ అబద్ధాలు చెప్పి మీ దగ్గర నుంచి నేను కొత్తగా మెప్పు పొందాల్సినంత అవసరం కూడా లేదు. నిజం చెప్పాలంటే ఇది టీడీపీ కూటమి, జనసేన బీజేపీ టీడీపీ కూటమికి ఆపోజిట్ ఉన్నటువంటి కొన్ని పత్రికలు కూడా నమ్మి వార్తలు రాస్తున్నటువంటి విషయం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఆంధ్రాలో భారీ స్థాయి పెట్టుబడులు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా వేల సంఖ్యలో ఉద్యోగాల అవకాశం కల్పించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మనందరికీ కూడా తెలుసు, వాళ్ళు మేనిఫెస్టోలో కూడా పెట్టినారన్నమాట, దాదాపు 20 లక్షల ఉద్యోగ కల్పన భాగంగా అని చెప్పేసి. సో అందులో భాగంగానే అత్యంత కీలకమైన state investment promotion board meeting అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఈ తొలి సమావేశంలో దాదాపు 33,966 ఉద్యోగాలు కల్పించే విధంగా 85,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించినటువంటి 10 కంపెనీలతో ఆమోదం తెలపడం జరిగింది. ఈ సందర్భంగా భారీ పరిశ్రమలకు భూముల కోసం ల్యాండ్ పూలింగ్ విధానం చేపట్టాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిశ్రమలకు భూములు ఇచ్చే వారికి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా అదే సంస్థలో ఉద్యోగ ఉపాధి కల్పించేలా ప్రతిపాదనలు కూడా తయారు చేయించేలా చేస్తున్నారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ను సహకారం చేస్తున్న ఒప్పందాలను నిత్యం ట్రాక్ చేయాలని చెప్పేసి సీఎం సూచించారు. దేశంలో పెట్టుబడుల కోసం రాష్ట్రాల మధ్య తీవ్ర పోటీ ఉందని, ఆ పోటీని తట్టుకుని రాష్ట్రానికి పెట్టుబడులు సాధించేలా అధికారులు పనిచేయాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్ళడం అయితే జరుగుతుంది. గత ప్రభుత్వ విధానాల వల్ల 5 సంవత్సరాలు పెట్టుబడి రాలేదని, ఒప్పందాలు చేసుకున్నటువంటి వాళ్ళు కూడా గత ప్రభుత్వం తీరుతూ వెనక్కి వెళ్ళిపోయారని చెప్పేసి, ప్రభుత్వ టెర్రరిజంతో ఆ పారిశ్రామికవేత్తలు పారిపోయారని చెప్పేసి సీఎం చంద్రబాబు చెప్తున్నారు. ప్రభుత్వాలు తెచ్చే పాలసీలు సమాజంపై అత్యంత ప్రభావం చూపుతాయని, పరిశ్రమల వర్గాల అవసరాలు, కంపెనీల మంచి చెడులు కూడా ప్రభుత్వాలు చూసి ఆ పాలసీలు రూపొందించాలని చెప్పేసి చంద్రబాబు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి వచ్చే వారికి గౌరవం ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. వారికి అన్ని రకాలుగా అధికారులు సహకరించాలని చెప్పేసి సీఎం చెప్తున్నారు. పెట్టుబడులు పెట్టేవారిని ప్రోత్సహించేలా ప్రభుత్వంలోని ప్రతి ఒక్కరు పనిచేయాలని, దానివల్ల యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్తున్నారు. ఏ పాలసీ తయారు చేసినా ప్రజా ప్రయోజనాలతో పాటు పారిశ్రామికవేత్తల గురించి ఆలోచించాలని, అప్పుడే పోటీని తట్టుకుని పెట్టుబడులు పెడతారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో మొత్తానికైతే దాదాపు 33,966 ఉద్యోగాల కోసం 85,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించినటువంటి 10 కంపెనీల ఆమోదం అయితే చెప్పడం జరిగింది. నేను అనుకునేది ఏంటంటే 2.5 సంవత్సరాల తర్వాత మీరు ఊహించిన విధంగా అయితే ఆంధ్ర రాష్ట్రం అయితే ఉంటుంది. నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం 2.5 years, 2.5 years తర్వాత మీరు ఊహించిన విధంగానే డెవలప్మెంట్ అయితే చేసి చూపిస్తారు. దాంట్లో ఎలాంటి మొహాటం అయితే లేదు.